సిద్దిపేట మున్సిపల్ పరిధి ఆరో వార్డు రేషన్ షాప్లో ఉచిత సన్నబియ్యం కార్యక్రమాన్ని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. రూపాయికి కిలో బియ్యం ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కితే పేదలకు ఉచితంగా సన్న బియ్యం ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డికి దక్కుతుందన్నారు. పేదల కడుపు నింపడమే కాంగ్రెస్ లక్ష్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని తెలిపారు. పేదలందరూ ఉచిత సన్న బియ్యం పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రజనీ, సనా, సత్యనారాయణ గౌడ్ పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మరి ముప్పై మూడు ముప్పై ఐదు జిల్లాల తెలంగాణ మరి సన్న బియ్యం కార్యక్రమం మరి పెట్టిండు కాబట్టి రేవంత్ అన్నకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ఈరోజు చక్కగా, ఎందుకంటే పేదవాళ్ళు ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఒక పూట కూడా తింటలేడని మరి ఇలా రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి ప్రతి కుటుంబం కూడా ప్రతి పేదవాళ్ళు కూడా మరి ఒక పూట బూయ భోజనమన్నా మరి సన్న బియ్యం తినాలని చెప్పి కార్యక్రమం పెట్టి ఈరోజు సన్న బియ్యము పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఈ ఆరు గ్యారంటీలు కూడా సక్సెస్ అయినాయి, మరి ఈ సన్న బియ్యం కూడా సక్సెస్ అయినాయి. మరి ఈ బియ్యం రైస్ కాడికి వచ్చే వరకు మాత్రము మరి రెండు వేల నాలుగులో కూడా మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక రూపాయికే కిలో బియ్యం అప్పుడు చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిది. మరి ఈరోజు ఫ్రీ సన్న బియ్యం ఫ్రీ అని చేసిన ఘనత మరి రేవంత్ రెడ్డి గారికే దక్కిందని చెప్పి.